Sir, కమ్యూనిస్ట్గా ఉంటూ పవర్ పాలిటిక్స్లోకి ఎందుకు రావాలనిపించింది? అసలు ఎలా వచ్చారు సార్?
అంటే యాక్చువల్గా కమ్యూనిస్టు ఉద్యమాల నుంచి పవర్ పాలిటిక్స్ రావాల్సిన అవసరం ఎలా ఏర్పడిందంటే, దానికంటే ముందు ఒకటి మా నేపథ్యం కూడా చెప్పాలి. మేము నేను పుట్టి పెరిగింది కొంత చదువుకుందంతా వరంగల్ జిల్లా కేసముద్రం మండలం కోమటిపల్లి అనే గ్రామం. సో అక్కడ ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకోవడం జరిగింది. అది మా గ్రామం ఏంటంటే అగ్రహారం, చాలామంది బ్రాహ్మణ్స్ కుటుంబాలు ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు మీరు వినే ఉంటారు మంజునాథం, అన్నుమయ్య, ఆ తర్వాత ఈ సినిమాలు తీసిన అదంతా మా ఊరు అయ్యగారులే.
ఆ, ఆ, ఆ.
మా ఊరు నుంచే ఆ భారవీయ ఎవరైతే ఉన్నారో అతను మా ఊరు అయ్యగారు.
ఆహా.
సో అక్కడ మా తాతగారి దగ్గర నేను ఉండడం జరిగింది. ఫిఫ్త్ క్లాస్ వరకు నేను సంస్కృతం చదువుకోవడం జరిగింది. మొత్తం ఇప్పుడు సంస్కృతం పాఠశాల ఉండేది మా ఊర్లో, దాదాపు వరంగల్ జిల్లాలో ఎక్కడ లేదనుకుంటా. మా ఊర్లో సంస్కృతం పాఠశాల ఉండే, ఆ సంస్కృతం పాఠశాలలోనే ఐదో తరగతి వరకు చదువుకోవడం జరిగింది. దాని తర్వాత మా ఫాదర్ రైల్వే ఉద్యోగి, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్. సో అక్కడ మా ఫాదరు బెల్లంపల్లిలో పనిచేసేవాడు. ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడు మంచిర్యాల జిల్లాగా పిలువబడుతుంది. బెల్లంపల్లిలో మా ఫాదర్ రైల్వే ఉద్యోగం చేయడం వల్ల నేను మళ్ళీ అక్కడికి ఆరో తరగతికి ఆ రైల్వే స్కూల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ రైల్వే స్కూల్లో ఆరు ఏడు జరిగి చదివిన తర్వాత అది కూడా ఏడు వరకే ఉండే ఆ స్కూల్ అక్కడ. దాని తర్వాత నేను ఇంక్లైన్ జెడ్పీపీహెచ్ఎస్ ఇంక్లైన్ స్కూల్కు ఎయిత్కు ఆ స్కూల్కి వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఏం జరిగిందంటే ఆ ఆ బెల్లంపల్లి ఏదైతే ఉందో అక్కడ దాదాపు అక్కడ ఆ ప్రాంతం అంతా ఏంటంటే లెఫ్ట్ ఉద్యమాలు, అంటే కమ్యూనిస్ట్ ఉద్యమాలు చాలా బలమైన ప్రాంతం.
ఉమ్.
ఈరోజు కూడా బెల్లంపల్లి, గోదావరిఖని, మంచిర్యాలు, మందమర్రి ఆ ప్రాంతం అంటే ఏంటంటే ఒక బలమైన లెఫ్ట్ ఉద్యమాలకు, కమ్యూనిస్ట్ ఉద్యమాలకు, అన్ని ఉద్యమాలు, అటు నక్సలైట్ల ఉద్యమం కావచ్చు, ఇటు student C P I, C P M party, C I T, A I C T, సికాస, ఈ అన్ని ఉద్యమాలకు కూడా ఒక ఒక బలమైన ప్రాంతం బెల్లంపల్లి అనేది ఒక ఉద్యమాలకు ఒక కేంద్ర బిందువుగా పనిచేసేది. సో మేము గవర్నమెంట్ స్కూల్లో చదివినాం కాబట్టి ఆ గవర్నమెంట్ స్కూల్లో అప్పుడు అక్కడ మిత్రులు మాట్లాడడం కానీ, ఉద్యమ స్కూల్స్ ఇష్యూస్ కానీ మాట్లాడేది. I think మా వరకే, మేము లాస్ట్ బ్యాచ్ అనుకుంటా, మా వరకే ఎస్పిఎల్ ఎలక్షన్ అనేది స్కూల్లో ఎలక్షన్స్ కూడా జరిగాయి.
ఉమ్.
దాంట్లో నేను అప్పుడు సెక్రటరీగా పోటీ చేయడం జరిగింది, మా ప్యానల్లో గెలవడం జరిగింది.
అంటే ఎయిత్ నైన్త్
ఎయిత్ ఎయిత్ క్లాసుకి ఎస్పిఎల్ అని ఎలక్షన్స్ ఉంటాయి స్కూల్లో, స్కూల్ పిల్లలు.
ఎలక్షన్స్ ఉండేవి. ఓకే.
అది మా బ్యాచ్ తర్వాత ఇంకా బ్యాన్ చేశారు, అంటే గవర్నమెంట్.
లేవు. అదే అందుకే నాకు తెలియదు, ఫస్ట్ టైం వింటున్నాను సార్.
అదే యా ఎస్పిఎల్ ఎలక్షన్ అని స్కూల్ లీడర్షిప్ ఎలక్షన్ అని ఉంటుంది.
ఉమ్.
సో దాంట్లో నేను సెక్రటరీగా పోటీ చేయడం జరిగింది, గెలవడం కూడా జరిగింది. సో అక్కడ మాకు లెఫ్ట్ ఉద్యమాలు, అక్కడ మా సీనియర్స్తో మాట్లాడడం, టెన్త్ క్లాసు అక్కడ మా ప్రభావం ఏంటంటే సీకాస చాలా బలంగా ఉండేది.
హ్మ్.
సీకాస అంటే ఇప్పుడున్న మావోయిస్ట్ పార్టీకి అనుబంధ కార్మిక సంఘం. సో ఆ కార్మిక సంఘానికి అనుబంధంగా సీకాస సింగరేణి కార్మిక సమైక్య అనేది ఉండే. ఆ ఆ ఉద్యమంతో మాకు అనుబంధం ఏర్పడడం వల్ల అక్కడ మేము ఉద్యమం అంటే ఉద్యమాల భావాలు ఏదైతే ఒక ప్రజలను మార్చాలని, సమ సమాజం రావాలని, మంచి సమాజం అందరూ ఒకే ఉండాలని, ఒకే తీరుగా ఉండాలి, ఒకే బట్టలు వేసుకోవాలి, ఇట్లాంటి కో ఆలోచనలు అక్కడ అక్కడనే మొట్టమొదటిసారి మాకు మార్క్స్, లెనిను, మావు, సో వీళ్ళందరూ పుస్తకాలు కూడా మాకు ఎయిత్ నైన్త్ క్లాస్లోనే పరిచయం అయినాయి.
హ్మ్.
సో మా సీనియర్స్ చదివి ఇవ్వడము, మా సీనియర్స్ కాకుండా ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునే ఎవరైతే అన్నలు ఉన్నారో వాళ్ళు మాకు, మేము చిన్నపిల్లలం అప్పుడు, సో కాబట్టి మాకు ఆ పుస్తకాలు చదవండి, ఇవి చదివి ఇవ్వండి అని అనడం, అట్లా మాకు ఆ భావాలు, ఆ కమ్యూనిస్టు భావాలు రావడం జరిగింది.
అవును. ఆ!
అట్లా మేము ఉద్యమాలలో సా ఏది లెఫ్ట్ ఉద్యమాలలో, కమ్యూనిస్ట్ ఉద్యమాలలో జరిగింది. అయితే ఆ ఆ దశలోనే తెలంగాణ ఉద్యమం కూడా ఒక నైంటీ ఎయిట్ నైంటీ సెవెన్లో జనసభ అనేది మావోయిస్ట్ పార్టీ అప్పుడు ఉన్న పీపుల్స్ వార్ పార్టీ పెట్టడం జరిగింది. ఆ సభ లీగల్ ఆర్గనైజేషన్ అది. సో దాంట్లో మేము చాలా కీలకంగా పనిచేయడం జరిగింది. ఆ పనిచేస్తున్న సమయంలోనే ఉద్యమంలో ఏదైతే పనిచేస్తున్నామో, అంటే జనసభ అంటే అప్పుడు చాలా నిర్బంధం ఉండేది. సో ఎప్పుడైతే అప్పుడు టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, జై తెలంగాణ అంటే నక్సలేట్ కింద లెక్క. సో అందులో భాగంగానే మీరు మనం వినుంటాము, బెల్లి లలిత అని జనసభ నాయకురాలు పాటలు పాడే గాన కోకిల, ఆమెను పదహారు ముక్కలు చంపి ఒక్కొక్క ముక్క బాయిలో వేయడం జరిగింది.
హ్మ్.
సో అంటే అప్పుడు తెలంగాణ ఉద్యమం అంటే మేము ఒక లెఫ్ట్ ఉద్యమాల నుంచి ఆ లెఫ్ట్తో పాటు తెలంగాణ ఒక సామాజిక న్యాయము, తెలంగాణ ఒక ఉద్యమం, అది అదొక ఒక న్యాయమైన డిమాండ్ అనే ఉద్దేశంతో మేము ఇంటర్మీడియట్కి వచ్చేసరికి చాలా అప్పుడు ఆ స్పిరిట్ అలా ఉండేది. దానివల్ల జనసభ ఉద్యమంలో కీలకంగా పనిచేస్తున్న సమయంలో తెలంగాణ అంటే నక్సలేటు, తెలంగాణ మాట్లాడితే నక్సలేటు, తెలంగాణ పోస్టర్ అయితే నక్సలేటు, అట్లా మేము రాత్రి అన్నం తిన్న వాళ్ళము పొద్దున పోయే వరకు ఎన్కౌంటర్ లేదు.
అవును.
ఈరోజు తొర్రూరు ఐలన్న అని మనం పాటలల్లో వింటాం.
అవును.
తొర్రూరు ఐలన్న నేను ఈరోజు ఇదే టైంకు దాదాపు సాయంత్రమే మేము అన్నం తిన్నాం, తెల్లారి ఆయన ఓ పని మీద ఆయన పోయిండు, నేను ఓ పని మీద నేను పోయినాం, తెల్లారి చూస్తే ఆయన ఎన్కౌంటర్ అయ్యిండు. సో అట్లాంటి సమయంలో కేసీఆర్ గారు ఒక రెండు వేల ఒకటిలో ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నాడు జలదృశ్యం కొండ లక్ష్మణ్ బాపూజీ ఇంట్లో పార్టీ పెట్టి ఆ పార్టీ జై తెలంగాణ అంటే ఒక ఒక సోషల్ ప్లాట్ ప్లాట్ఫామ్ మాకు దొరికినట్టు అనిపించింది. అంటే అప్పటి వరకు నిర్బంధము, నిరంకుశంగా ఉన్న ఆ ఆ స్లోగన్ను ఒక్కసారి కేసీఆర్ రావడంతో ఆ జై తెలంగాణ అంటే ఎవరైనా అనవచ్చు, అంటే ఒక నమస్కారం కూడా నమస్తే అన్న అంటాం మనం. ఆ తెలంగాణ ఆ రోజు నుంచి ఏమైందంటే జై తెలంగాణ అనేది పలకరింపు అయిపోయింది. సో నమస్తే అన్న అనే బదులు జై తెలంగాణ అన్న, జై తెలంగాణ అక్క, జై తెలంగాణ అంటే అంత ప్రభావితం చేసింది. అప్పుడు మాకు ఏదైతే ఉద్యమాల నేపథ్యం నుంచి వచ్చినామో, లెఫ్ట్ కమ్యూనిస్ట్ భావాల ఉద్యమాల నేపథ్యం నుంచి వచ్చినామో, అప్పుడు మాకు ఒక లీగల్ ప్లాట్ఫారం లాగా ఒక పొలిటికల్ పార్టీతోనే తెలంగాణ సాధ్యమవుతుంది. ఒక ప్రజా ఉద్యమం, ప్రజా సంఘం పెట్టడం వల్ల ఈ స్టేట్ ఏదైతే ఉందో, ప్రభుత్వం ఏదైతే ఉందో నిర్బంధం చేస్తుంది.
ఉమ్.
ఆ నిర్బంధం వల్ల మనం మనం అనుకున్న లక్ష్యాన్ని మనం నెరవేర్చుకోలేము. కాబట్టి దీనికి ఒక పార్లమెంట్ పంత ఏదైతే democratic space doctor B R Ambedkar రాసిన రాజ్యాంగం ద్వారా మాత్రమే మనం తెలంగాణ సాధించుకోగలుగుతాం. అది పార్లమెంటు. సో పార్లమెంటు తప్ప మనం ప్రెజర్ గ్రూప్గా ఉంటే మనల్ని చంపేస్తుంది స్టేటు, రాజ్యం మనల్ని చంపుతుంది తప్ప మనల్ని బతకనివ్వదు.
ఉమ్.
మన ఎజెండా ఏదైతే ఉందో, మన లక్ష్యం ఏదైతే ఉందో, ఒక తెలంగాణను మనం నిర్మించుకోవాలనుకున్నాం, తెలంగాణ సాధించుకోవాలనుకుంటున్నాం, ప్రజాస్వామిక తెలంగాణ, ఆ ప్రజాస్వామిక తెలంగాణ సాధించుకోలేము. కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్ ఏంది అంటే ఒక పార్లమెంట్ పంత. పార్లమెంట్ అంటే ఎలక్షన్ల ద్వారా పోవాలి, ఎలక్షన్ల ద్వారా ఓట్లు వేయాలి. ఆ ఎలక్షన్లో గెలిచిన వ్యక్తులు ఏదైతే శక్తులు ఉన్న వాళ్ళు ఇటు అసెంబ్లీలో, అదేవిధంగా ఇటు పార్లమెంటులో మాట్లాడినప్పుడు మాత్రమే తెలంగాణ సాధ అవుతుందని నాకు జనార్దన్ రావు గారు, మా గురువు గారు వియా బియ్యాల జనార్దన్ రావు అమరుడైండు ప్రొఫెసరు, ఆయన మాకు ఆ ఆ ప్రాసను చెప్పిండు. అంటే ఆ ప్రయాణం ఎట్లా షిఫ్ట్ కావాలో చెప్పిండు. ఎందుకంటే షిఫ్ట్ మేము కాలేకపోతే చచ్చిపోయే పరిస్థితి.
ఉమ్. అవును.
మేము చచ్చిపోవడం అంటే పెద్ద సమస్య కాదు. ఎంతోమంది తెలంగాణలో ఈ ఈ సమాజం కోసం, సమసమాజ నిర్మాణం కోసం చాలామంది అన్నలు అమరులైనరు, త్యాగాలు చేసిండ్రు. మా త్యాగం పెద్ద గొప్ప కాదు, కానీ మేము చనిపోతే తెలంగాణ వస్తుంది అనేది నమ్మకం లేదు కదా. సో కాబట్టి అప్పుడు ప్రొఫెసర్ జనార్దన్ రావు గారు, జయశంకర్ గారు వాళ్ళు ఇది పార్లమెంటు తీసుకుంటే, లైన్ తీసుకుంటేనే మనం బతుకుతాం, మన డిమాండ్ ఏదైతే ఉందో, మన లక్ష్యం తెలంగాణ తల్లి ఏదైతే ఉందో, తెలంగాణ సామాజిక తెలంగాణ, ప్రజాస్వామిక తెలంగాణ సాధించుకోవాలంటే ఒక పార్లమెంట్ పంతనే ప్రధానమని అప్పుడు మాకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాలా మేము ఎమోషనల్గా ఉండే ఆ ఏజ్ అట్లాంటిది.
ఉమ్.
దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మా ఎమోషన్స్ అట్లనే ఉండే. తెలంగాణ రావాలి, తెలంగాణ సాధించాలి అనే ఓ లక్ష్యం మీద మేము పనిచేయడం జరిగింది. అంటే అక్కడ మేము కనెక్ట్ అయిపోయి అప్పుడు మేము సామాజిక తెలంగాణ, ప్రజాస్వామిక తెలంగాణ, సామాజిక తెలంగాణ సాధించుకోవాలంటే ఓటు ద్వారానే అయితేనే సాధ్యమవుతుంది. ఓటు ద్వారా కాకుండా ఒక ప్రెజర్ గ్రూపుగా ఏదైతే కమ్యూనిస్ట్ అంటే ఏంది, ప్రజల వైపు నుండి ప్రజా సమస్యలు ప్రజా గొంతుకై పోరాటం చేస్తుంటాడు నిరంతరం.
అవును.
సో ఆ గొంతుకైతే మనల్ని స్టేట్ చంపేస్తుంది, స్టేట్ రాజ్యహింసం చేస్తుంది, మన మన నిర్బంధం చేస్తుంది, మనల్ని ఎన్కౌంటర్లు చేస్తుంది. కాబట్టి ఒక ప్రజా ప్రజాస్వామిక బద్ధంగా పార్లమెంట్ పంతాల పోతేనే మనం తెలంగాణ సాధించుకోగలుగుతాం. కాబట్టి అప్పుడు కేసీఆర్ గారు ఏదైతే తెలంగాణ రాష్ట్ర సమితిని పెట్టిండో అప్పుడు మేమంతా ఒక క్యాడర్ వందల వేల మంది ఈ ఈ రాష్ట్రంలో ఇటు షిఫ్ట్ అయినాం ఐడియాలజికల్గా.
ఉమ్.
సో పార్టీలో జాయిన్ అవ్వడం అనేది గొప్ప విషయం కాదు, ఐడియాలజికల్గా మేము కనుక ఇటు షిఫ్ట్ అయినాం. అంటే ఈ ప్రెజర్తో పాటు ఒక పార్లమెంటు పంతా, రెండు పంతాలు తీసుకొని పోతేనే, రెండు ఆయుధాలుగా తీసుకొని పోతేనే మనం తెలంగాణ సాధించుకోగలుగుతాం. కానీ లేదా ఒక ప్రెజర్ గ్రూప్గా పోతే మనల్ని ఇట్లనే చంపుకుంటా పోతుంటుంది స్టేటు. ఏదైతే పరిపాలిస్తున్న పాలకుడు ఎవరైతే ఉంటారో ఆ పాలకుడు మనల్ని నిర్బంధించుకుంటారు. ఎందుకంటే అప్పటికి మారోజు వీరన్న, బెల్లి లలిత, తొర్రూరు ఐలన్న, ఇట్లా చాలామంది అమరులు అవడం జరిగింది. పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు. వాళ్ళు ఒక బెల్లి లలితక్క మాట్లాడితే లక్షల మంది వినేవాళ్ళు, అదేవిధంగా పాట పాడితే, అదేవిధంగా మా రోజు వీరన్న మాట్లాడితే లక్షల మంది ఇట్లా చైతన్యం అయ్యేవాళ్ళు. అట్లాంటి నాయకులను స్టేట్ చంపేసింది. సో అప్పుడు ఈ ఈ ఈ పార్లమెంటు పంత ఏదైతుందో చంద్రశేఖరరావు గారు పెట్టిన, కేసీఆర్ గారు పెట్టిన పార్టీకి మేము కనెక్ట్ అయ్యి అప్పుడు మేము ఈ రాజకీయాల వైపు షిఫ్ట్ అవ్వడం జరిగింది. అంటే ఎందుకు మీకు చెప్పాలని అనుకుంటున్నా అంటే నేను ఒక్కనే కాదు, అప్పుడు ఉన్న తరం తరం అంతా, మా ఏజ్ గ్రూప్ తరం తరం కమ్యూనిస్టు భావాలతో ఉన్న తరం తరం అంతా, యువతరం అంతా ఒక్కసారి పార్లమెంటు రాజకీయాల వైపు షిఫ్ట్ అయింది.
ఓకే.
షిఫ్ట్ ద్వారానే, మార్పు ద్వారానే మనం తెలంగాణ సాధించుకోగలుగుతాం అని అయింది. కాబట్టి మేము అటు షిఫ్ట్ అయ్యి ఈ రాజకీయాలలో పనిచేసుకుంటూ అదే పని చేయడం జరుగుతుంది.
ఓకే సరే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.